హాయ్ అండి, welcome to Mammu's Food. ఇవాల్టి వీడియోలో చికెన్ వేపుడిని చూపించబోతున్నానండి. ఎప్పుడూ ఒకేలా కర్రీలు చేసుకొని బోర్ కొట్టినప్పుడు ఇలా వేపుడిని చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే విధంగా ఉంటుంది. అంతేకాదు, ఈ చికెన్ వేపుడిని తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ చికెన్ ఫ్రైని ఎలా చేయాలో మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను ఇక్కడ వన్ కేజీ వరకు చికెన్ని తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగేసి వాటర్ లేకుండా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొన్ని అల్లం ముక్కలు, అలాగే కొన్ని ఎల్లిపాయలు, పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చపిచ్చగా మిక్స్ పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటేనే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి మసాలా రెడీ చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులోకి ఒక దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, నాలుగు ఇలాచీలు, ఆరు లవంగాలు, కొన్ని మిరియాలు, ఒక కప్పు వరకు ధనాలు వేసుకొని వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇందులోకి ఎండు మిరపకాయలను వేసి కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇక్కడ ఘాటుగా ఉన్న మిరపకాయలను తీసుకుంటేనే మనకి బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్స్ పట్టుకోవాలి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఫ్రై కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఈ ఆయిల్ కొంచెం వేడైనాక ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని వేసుకొని ఇవి కొంచెం దూరగా వేగాక ఇందులోకి రెండు రెబ్బల వరకు కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు వేస్తే మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇది ఒక టూ మినిట్స్ వేయించుకున్నాక ఇందులోకి వన్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. అప్పటికప్పుడు ఇలా అల్లం పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇది ఒక టూ మినిట్స్ తర్వాత మనము ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మనము ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయేలాగున ఉడికించుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలాని వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇది ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి, లేదంటే కింద మాడిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీకు ఇంకా ఘాటుగా ఉండాలి అంటే కొంచెం కారం వేసుకోండి, సరిపోతుంది. ఇలా మీరు ప్రాసెస్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. అలాగే తొందరగా కూడా అయిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం లాస్ట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి వన్ స్పూన్ వరకు గరం మసాలా, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి అంతా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే చికెన్ వేపుడిని ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్తో పాటు ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు. అంతేకాదు, ఈ చికెన్ ఫ్రైని బగారా రైస్లో కానీ, పులావ్లో కానీ, వైట్ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మరి ఈ చికెన్ వేపుడిని మరి నేను చెప్పినట్టుగా ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.